జిందాబాద్.
MRPS జై మాదిగా, జై మాదిగా, మంద మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జిందాబాద్. జై జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా. MRPS జిందాబాద్, MRPS జిందాబాద్, MRPS జిందాబాద్, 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 MRPS జిందాబాద్, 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 MRPS జిందాబాద్. గౌరవ మందకృష్ణ గారి మాదిగ నాయకత్వం, గౌరవ మందకృష్ణ గారి మాదిగ నాయకత్వం. జై MRPS, జై MRPS.
ఈ ఉద్యమం ముప్పై సంవత్సరాల నుండి కొనసాగుతుంది కొనసాగుతుంది. దానికి మనందరం కృతజ్ఞత తెలుపుతాం, తెలియజే తెలియజేయాలి, అండగా ఉండాలి వారికి. ఇంకా ముందు ముందు కూడా వారు మంచి ఉద్య ఉద్యమంలో స్ఫూర్తిగా మనం ఆయనకు బలంగా ఉండాలని, అన్ని రంగాలలో ఆయన అన్ని ఉద్యమాలలో ఆయనతో పాటు తోడుగా ఉండి ఉద్యమాన్ని నడిపించి బీసీడీ వర్గీకరణ సా- దిశగా మనం ముందు అడుగు వేయాలని వేయాలని నా జాతులను మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై మాదిగా, జై జై మాదిగా, జై MRPS, జై జై MRPS.
జై జై మాదిగా, జై జై MRPS.